అందరు ఇటు సైడ్ కూడా చాపాలండి, చాపండి. మీ కుడి హస్తాలు దీవించండి బిడ్డల్ని, దీవిద్దాం.
మాకు బూర్లెట్ లేదండి.
అందరు లేచి నిలబడి, లేచి నిలబడి మీ కుడి హస్తాలు బిడ్డ వైపు చాపుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్న తర్వాత బాలు గారు ఒక పల్లవి చరణం పాడతారు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సమస్తమునకు ఆధారభూతుడా నైనా, ఇదిగో ప్రభువా, మీ గ్రంథంలో అనేకమైన మాటల ద్వారా మీ ప్రణాళికను తెలియచేస్తున్నారు. అందుని బట్టి వందనాలు తండ్రి. నరులను దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయునని మీ గ్రంథం ద్వారా మాట్లాడుతున్నారు నైనా. ఇదిగో ప్రభువా, బ్రదర్ యార్లగడ్డ జోసఫ్ గారి దంపతుల కుమారుడు నైనా మరి గణేష్ని బట్టి, అలాగే ప్రభువా మరి దైవ సేవకులు మరి ప్రభు వారి యొక్క కుమార్తె అను వీరిరువురిని ప్రభువా గడిచిన డిసెంబర్ నెలలో 17వ తారీఖు నైనా మీడియాలో ప్రభు పరిశుద్ధ వివాహం ద్వారా ఐక్యపరిచినందుకు, జతపరిచినందుకు వందనాలు. వివాహ కార్యక్రమం అంతా మర్యాదగా క్రమంగా జరిగించారు. మరలా ప్రభువా మరి ఇదిగోనైనా బిడ్డలను క్షేమంగా ఈ అవధి తోడుకుని వచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ సమయాన ప్రభువా మొట్టమొదటిసారి మరలా తిరిగి ఆంధ్ర ఆంగ్లికన్ సంఘంలో అడుగుపెట్టిన వీరిని ప్రభువా దైవజనులుగా, సంఘ పెద్దలుగా, స్త్రీల సమాజంగా, పురుషులుగా, స్త్రీలుగా ప్రతి ఒక్కరు కూడా నాయన వారి కుడిహస్తాలుంచి మా అందరి కుడిహస్తాల కంటే పరమ నుంచి ప్రభువా మీ దీవెన హస్తం, మీ కుడి హస్తం బిడ్డలపైన ఉంచి నాయన ఈ నూతన కుటుంబాన్ని, నూతన వ్యవస్థని మీరు ఆశీర్వదించి నడిపించమని ఈ బిడ్డలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. నాయన వీరి జీవితకాలమెల్లా ప్రభువా నాయన గర్భఫల భూఫల విషయంలో ఇహ పర సంబంధమైన ఆశీర్వాదాలతో నింపి నడిపించమని, వారి ఇరువురు ఉద్యోగాలను దీవించమని, ఇరువురు తల్లిదండ్రులను, అన్నదమ్ముల అక్కచెల్లెలను దీవించమని, మరొకసారి ఆంధ్ర ఆంగ్ల సంఘంగా వీరిని ఆశీర్వదిస్తూ మీ చేతులకు అప్పగించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఈ ప్రార్థన అడిగి పొందుకొంచున్నాం తండ్రి, ఆమేన్. చప్పట్లు కొడదామండి. దయచేసి కూర్చుందామండి.
ఈ జగతి కన్న మునుపే ప్రభు చేసెను ఈ కార్యము.
ఒక పల్లవి చరణం.
ఈ జగతి కన్న మునుపే ప్రభు చేసెను ఈ కార్యము. ఈ ఇరువురి హృదయాలలో కలగాలి ఈ భావము. ఈ ఇరువురి హృదయాలలో కలగాలి ఈ భావము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము.
ఏదెను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము, ఏదెను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము, ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. వరుడైన క్రీస్తు ప్రభు అతి త్వరలో రానుండెను. వరుడైన క్రీస్తు ప్రభు అతి త్వరలో రానుండెను. పరలోక పరిణయమే మనమెల్లరము భాగమే. పరలోక పరిణయమే మనమెల్లరము భాగమే. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఏదెను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము, ఏదెను వనమందు ప్రభు స్థిరపరచిన కార్యము, ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము. ఇది దేవుని నిర్ణయము, మనుషులకిది అసాధ్యము.
దేవుని నామ స్తోత్రం. పరమ తండ్రి, చప్పట్లు కొడదామండి. పరమ తండ్రి ప్రణాళిక, పరలోకంలో దేవుని నిర్ణయం, భూలోకంలో మరి యవన బిడ్డలు గణేష్ అనుల వివాహము దేవునికి మహిమకరం జరిగినందుకు వారి జీవితకాలం ఎల్లా దేవునికి సాక్షులుగా వారు ముందుకు సాగాలని వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. వారు కూడా సంఘం పట్ల మరి చక్కగా అను అయితే ఎప్పుడు కూడా ఎవరెడీ బ్యాటరీ పాటల విషయంలో మనందరికీ తెలుసు. గణేష్ విషయంలో కూడా మనం ప్రార్థన చేద్దాం. తను కూడా మరి మళ్ళీ మరొక మంచి జాబ్ దొరికి అన్ని విషయాల్లో చర్చిలో మరి చక్కగా పాల్గొనేలాగా. ఈ సమయాన్ని ఎవరైనా దేవుడు చేసిన మేలు కానీ ప్రేయర్ రిక్వెస్ట్లు కానీ సాక్ష్యము కలిగి ఉంటే కనుక దయచేసి ముందుకు వచ్చి తెలియజేయవలసింది కోరుతున్నాం.